రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు రుద్రంగి మండల కేంద్రంలో ఎస్ఐ అశోక్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా వారోత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ అశోక్ వాహనదారులకు హెల్మెట్ పైన, అలాగే ట్రాఫిక్ రూల్స్ పైన, రోడ్డు సేఫ్టీ పైన అవగాహన కల్పించారు. అనంతరం హెల్మెట్ల గురించి వాహనాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, అలాగే లైసెన్స్ మరియు వాహన ధృవపత్రాలను కలిగి ఉండాలని కోరారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని వాహనదారులకు సూచించారు.
నమస్కారం, నేను మీ రుద్రంగి ఎస్ఐ. ఈరోజు నేషనల్ రోడ్ సేఫ్టీ ప్రోగ్రాంలో భాగంగా మా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బైక్ ర్యాలీ తీయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోడ్ సేఫ్టీలో భాగంగా ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనాలు హెల్మెట్ ధరించాలని ముఖ్య ఉద్దేశము. మరియు అలాగే రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ప్రమాదాలు జరగకుండా మీ యొక్క గమ్యస్థానాలు చేరుకోవాలి, మీ యొక్క ప్రయాణాలు సాగించాలనేది ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క బైక్ ర్యాలీని చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మన యువకులు, మండల యువకులు, అలాగే నాయకులు అందరికీ ధన్యవాదాలు.